హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక రాబోయే కథలో ఇక మను ఇంకా శైలేంద్ర ఇద్దరు కూడా కాలేజ్లో గొడవ పడతారు. ఇక ఆ గొడవకి మహేంద్ర చూసి చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక మనుకైతే చాలా కోపం, ఏడుపు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఇక హడావిడిగా ఇక గ్రాని దగ్గరికి అయితే వెళ్ళి ఇక ఏడుస్తూ ఉన్నట్టుగా బాధపడిపోతూ ఉంటాడు అనమాట. ఇక కాలేజీలో ఏమైంది నాన్న, ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే సమాధానం చెప్పలేని క్వశ్చన్స్ ఇంక నన్ను అడుగుతూ ఉన్నారు. ఆవిడ అసలు ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నారు, మా నాన్న ఎవరని చెప్పేసి అడుగుతున్నాడు అని చెప్పేసి ఇక ఆ బాధ అంతా కూడా ఓల్డీకి అయితే చెప్తూ ఉంటాడు మను. ఇక అప్పుడే ఓల్డీని నిలదీసి, నీకన్నా తెలుసా అసలు మా అమ్మ పెళ్ళి ఎవరికి అయింది, అసలు ఏం జరిగిందో నిజం చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది, తెలిస్తే నిజం నువ్వన్నా చెప్పని చెప్పేసి ఓల్డీని అడుగుతూ ఉంటాడు. అయినా సరే ఓల్డీ కూడా చాలా వరకు నిజం చెప్పదన్నమాట. ఇక ఇలా ఉంటే మహేంద్ర కూడా వచ్చి అనుపమతో జరిగిందంతా చెప్తా ఉంటాడనమాట. ఈ విధంగా శైలేంద్ర మనుతో గొడవ పడ్డాడు. మీ నాన్న ఎవరో నీకు తెలీదా, మీ అమ్మకు కూడా తెలీదా, ఏం పేరు అనేసి అడుగుతూ పెద్ద గొడవ చేశారు. నిన్న ఇక్కడికి వచ్చి మా వదిన కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడి వెళ్ళింది. ఇంకా సేమ్ అదే అదనుగా వాళ్ళు రెచ్చిపోతారు, ఈ కాన్సెప్ట్ని హైప్ చేస్తారని చెప్పేసి. అయినా నువ్వెందుకు ఇలా మౌనంగా ఉన్నావా అనుపమ అని చెప్పేసి చాలా కోపంగా ఇక అరిసినట్లుగా అయితే అనుపమను అడుగుతూ ఉన్నా కానీ అనుపమ బాధగా కన్నీళ్ళు అయితే వస్తాయి తప్పితే నిజం చెప్పదు. ఇక అప్పుడే వస్తారైతే ఇక చూస్తూ ఉంటుంది, ఇంత పెద్ద గొడవలు జరిగినా నోరు విప్పట్లేదంటే దాని వెనక ఏదో పెద్ద ప్రాబ్లమే ఫేస్ చేసి ఉండాలి, లేకపోతే అది చెప్తే ఎవరికన్నా ఇబ్బందిగానే ఉండాలేమో, తెలుసుకోవాల్సిందే అని చెప్పేసి ఇక వస్తారైతే అనుకుంటూ అయితే ఉంటుంది. ఈలోపు ఏంజల్ మనుకైతే కాల్ చేసి ఏం చేస్తున్నావు అనేసి అడుగుతూ ఉంటుంది. అసలే బాధపడిపోతూ ఉంటున్నా మనుకి ఇక ఎట్లాగైనా సరే కొంచెం నవ్వించాలి అని చెప్పేసి ఇక ఏంజల్ మంచిగా మాట్లాడుతూ అయితే ఉంటుందన్నమాట. ఇక వస్తారు కూడా రిషి కోసం ఆలోచిస్తూ రిషి సార్ని వెతకాలి, చాలా టైం అయితే అయిపోతుంది, ఇక ఇచ్చిన గడువు అయిపోయారంటే మళ్ళీ ఆ కర్మకాండలు అది ఇది అంటారని చెప్పేసి ఇక రిషి కోసం ఆలోచిస్తూ పేపర్లో ఎక్కడన్నా వేయిస్తే తెలిసిన వాళ్ళు ఎవరన్నా చెప్తారేమో అనేసి ఇక మహేంద్రతో అయితే చెప్తే పేపర్లో వద్దు, తను ఎక్కడైనా బతికి ఉన్నాడంటే ఇంకెవరన్నా వెళ్ళి తన్ని అటాక్ చేసే అవకాశం ఉంటుంది, పేపర్లో వద్దంటే వద్దు, ఇప్పుడు కాలేజ్లో తను ఉన్నాడు వస్తాడు అని నమ్మించాం, కనిపించట్లేదు అని పేపర్లో చేస్తే మళ్ళీ కాలేజ్కి పరువు పోతుంది అని చెప్పేసి మహేంద్ర అంటాడనమాట. ఇక దాంతో ఇక పర్సనల్గానే వెతకడానికి ఇక అందరూ కూడా సిద్ధమవుతూ ఉంటారు. ఇక రాబోయే కథలో అయితే ఈ విధంగా అయితే సాగుతుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.